హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి దశాబ్దాలుగా ఆ పార్టీ అధికారంలోకి రావాలని, ఆ పార్టీ అభివృద్ధి చెందాలని పనిచేస్తున్న నాయకులను ఆ పార్టీకి దూరం చేయడానికి సంబంధించి ఆ పార్టీలో వాళ్ళని విలన్లుగా చిత్రీకరించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తూ వస్తోంది. తెలుగుదేశం పార్టీ మీడియా ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ కూటమి ఓడిపోతే దానికి వీళ్ళే కారణమని చూపించే ప్రయత్నాన్ని, దానికి సంబంధించిన సన్నద్ధతకు ఇప్పటి నుంచే రెడీ అవుతోంది. సో ఆంధ్రప్రదేశ్లో కూటమికి సంబంధించి మేనిఫెస్టో ఉంటుంది అని భావిస్తూ వచ్చారు. బట్ జనసేన tdp మేనిఫెస్టో మాత్రమే వచ్చింది. ఆ మేనిఫెస్టో కాపీని పట్టుకోవడానికి కానీ, ఆ మేనిఫెస్టో కాపీ పైన ప్రధాని మోదీ లేదా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం ఫోటో వేయడానికి కానీ భారతీయ జనతా పార్టీ ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదంటే ఆ కూటమి వాళ్ళిద్దరి మేనిఫెస్టోకి మద్దతు మాత్రమే ఉంటుంది, మా ఎండార్స్మెంట్ లేదు, మేము గ్యారంటీ కాదు అని భారతీయ జనతా పార్టీ చెప్పకనే చెప్పినట్లయింది. ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ కేవలం మద్దతు మాత్రమే ఉంటుంది, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలో మరోటో మరోటో మా ఎజెండా కాదు అని భారతీయ జనతా పార్టీ ముందుగానే దానికి సంబంధించి అటువంటివి రేపొద్దున ఇంప్లిమెంట్ చేయకపోతే భారతీయ జనతా పార్టీని కూడా విలన్గా మీరు చూడొద్దు అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చెప్పినట్లయింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ మీడియా కానీ ఏం ప్రయత్నం చేసింది? ప్రధాని మోదీతోటో లేకపోతే అమిత్ షాతోటో ఆ 6 గ్యారంటీలకు సంబంధించిన ఏ ఒక్క పథకాన్ని ఏ ఒక్క బహిరంగ సభలోనూ కనీసం వాళ్ళ నోటి నుంచి వినిపించే ప్రయత్నం చేయలేదు. తెలుగుదేశం పార్టీ జనసేన ఇచ్చిన కూటమి మేనిఫెస్టోకి సంబంధించిన ఏ ఒక్క అంశాన్ని కూడా ప్రధాని మోదీ కానీ అమిత్ షా కానీ ఎక్కడ ఏ బహిరంగ సభలోనూ మాట్లాడలేదు. అవి మాట్లాడి వాటిని చూపించి వాటిని నమ్మి ఈ కూటమికి ఓట్లేయండి అని ఎక్కడా ఓటర్లను అభ్యర్థించలేదు. సో దాన్ని బట్టి ఆ కూటమిలోని 2 పార్టీలు ఇచ్చిన మేనిఫెస్టోకు మాకు సంబంధం లేదని నేరుగా మోదీ అమిత్ షాలే ఎండార్స్ చేసినట్లయింది. సో ఇది తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి మీడియాకు మింగుడు పడని విషయం. సో ఇది రేపొద్దున ఎన్నికల్లో డ్యామేజ్ చేస్తుంది అని కూడా ఆ పార్టీ భావిస్తూ వస్తోంది. సో మోదీ గ్యారంటీ అంటూ దేశవ్యాప్తంగా చెప్తూ తమ కూటమిలోని 2 పార్టీలు ఇచ్చిన మేనిఫెస్టోకి మాత్రం ఆయన గ్యారంటీ ఇవ్వకపోవడం ఏంటి అనే అంతర్మదనం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వంలో జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు వేసిన స్ట్రాటజీ ఏంటంటే, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులతో కనీసం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకత్వంతో ఈ 6 గ్యారంటీలకి మా మద్దతు ఉంది, ఈ 6 గ్యారంటీస్ మేము అమలు చేస్తాం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ మేము రద్దు చేస్తాం, లేకపోతే ఫ్రీ బస్సుకు సంబంధించి మా యాక్సెప్టెన్సీ ఉంది, ఇటువంటివన్నీ రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడించాలని తెలుగుదేశం పార్టీ భావించింది. సో రాష్ట్ర నాయకత్వం కనీసం ఈ అంశాలను మాట్లాడినా రేపొద్దున భారతీయ జనతా పార్టీని కౌంటర్ చేయడానికి పనికొస్తుంది. bjp నాయకులే చెప్పారు, ఊరూరు తిరిగి చెప్పారు, ఈ మేనిఫెస్టోకి మా మద్దతు ఉందని చెప్పారు, ఇవి అమలు చేస్తామని చెప్పారు, ఇప్పుడు అమలు చేయట్లేదు, అమలు చేస్తామంటే మాకు మద్దతు ఇవ్వట్లేదు చూడండి అంటూ భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీని బ్లేమ్ చేయడానికి పనికొస్తుంది. భారతీయ జనతా పార్టీ రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ పైన ఈ పథకాలకు సంబంధించి నిధులు తేవడానికి సంబంధించి ఒక ప్రెజర్ బిల్డ్ చేయడానికి పనికొస్తుంది అని తెలుగుదేశం పార్టీ ఆలోచించింది. ఆ మేరకు రాష్ట్ర నాయకత్వంతో వీటిపైన మాట్లాడించాలని చాలా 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 ప్రయత్నాలు చేసింది. బట్ రాష్ట్ర నాయకత్వం కూడా తెలుగుదేశం జనసేన ఇచ్చిన హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు. సో వాటిని తమ నోటిని వెంట పలకటానికి కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, ఒరిజినల్ బీజేపీ నాయకులు ఎవరు కూడా ముందుకు రాలేదు. సో రాని కారణంగా, వాళ్ళు అటువంటి మాటలు మాట్లాడని కారణంగా తెలుగుదేశం పార్టీకి నష్టం జరిగింది అనేది ఆ పార్టీ అంచనా. అంతేకాదు, కొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు రఘునాథ్ బాబు గారు లాంటి వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఆ యాక్ట్ని వ్యతిరేకించడం అంటే భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించడమే ఇలాంటి మాటలు మాట్లాడారు. సో మరికొంతమంది మద్దతు ఉందా లేదా అంటే అక్కడ మా పార్టీకి సంబంధించిన జాతీయ నాయకుడు వచ్చి మేనిఫెస్టో రిలీజ్ సందర్భంగా ఆయన చెప్పింది మా బొమ్మ లేదు, మేము దాన్ని పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు అంటే మా మద్దతు మాత్రమే ఉంటుంది, మా ఎండార్స్మెంట్ లేదు అని మేము చెప్పినట్లే కదా అని మరికొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా రకరకాల సందర్భాల్లో రకరకాల చోట మాట్లాడారు. సేమ్ టైం మా కూటమికి సంబంధించిన పార్టీ వాళ్ళు అంటూ చెప్తూ వచ్చారు. సో వీళ్ళు మాట్లాడిన ఈ మాటలు రాజకీయంగా తమకు నష్టం చేశాయని తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. సో ఈ నేపథ్యంలోనే రేపొద్దున ఎన్నికల్లో ఏమైనా జరిగితే నేరుగా ఇప్పుడు ప్రధాని మోడీని ఏం అనలేరు. ఎందుకు అనలేరు అంటే ప్రధాని మోదీని బ్లేమ్ చేసి 2004 తర్వాత ఆ పార్టీ బయటకు వచ్చింది భారతీయ జనతా పార్టీ నుంచి. 2014లో పొత్తు పెట్టుకున్న తర్వాత 2019లో బయటకు వచ్చినప్పుడు కూడా ప్రధాని నరేంద్ర మోదీని బ్లేమ్ చేస్తూ బయటకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నరేంద్ర మోదీని బ్లేమ్ చేస్తూ బయటికి వస్తే జరిగే పరిణామాలు ఏంటో, అలా బ్లేమ్ చేస్తే రాజకీయంగా వచ్చే ఇబ్బందులు ఏంటో తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి తెలుసు. కాబట్టి ఆల్టర్నేట్ చూడాలి. ఒకవేళ ఓటమి పాలైతే దానికి సంబంధించిన కారణాలు చూడాలి. ఆ కారణాల్లో రాష్ట్ర నాయకత్వం పైన, ప్రధానంగా భారతీయ జనతా పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేస్తూ వస్తున్న నాయకత్వం పైన వాళ్ళెవరూ మా హామీలకు సంబంధించి మాట్లాడలేదు కాబట్టి వాళ్ళని టార్గెట్ చేస్తే, వాళ్ళ వ్యాఖ్యల కారణంగా మేము ఓడిపోయామంటూ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తే అది కాస్త బెటర్ అవుతుందేమో అని తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది. దీనిలో భాగంగానే ఒరిజినల్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులపైన వాళ్ళ మాటల కారణంగా నష్టం జరిగింది అంటూ ఇప్పటికే తమ మీడియాలో ఒక క్యాంపెయిన్ని రన్ చేస్తూ ఉంది. సో అటువంటి ఒరిజినల్ బీజేపీ నాయకులు ఎవరు, నేను ఇక్కడ ప్రత్యేకంగా వాళ్ళ పేర్లు తీసుకొని చెప్పాల్సిన అవసరం లేదు. బట్ వాళ్ళెవరో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నాయకులకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని గమనిస్తున్న వాళ్ళందరికీ తెలుసు. సో ఇప్పుడు ఓటమి గనక ఎదురైతే రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం పైన ఆ నెపాన్ని వేసే ప్రయత్నం, వాళ్ళు మాకు ప్రాపర్గా సపోర్ట్ చేయని కారణంగా, వాళ్ళు మాకు ప్రాపర్గా ఓట్లు వేయించిన కారణంగా మోదీ బాగానే ఉన్నారు కానీ ఇక్కడ నాయకత్వం బాగాలేదు అని గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాటలు మాట్లాడారో అదే తరహా మాటల్ని తెలుగుదేశం పార్టీ కూడా మాట్లాడడానికి సంబంధించి రంగం సిద్ధం చేసుకుంటున్నట్లుగా కనపడుతుంది. ఈ మేరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా అప్పుడే ఒరిజినల్ బీజేపీ నాయకులపైన విషం చిమ్మే ప్రయత్నం, వాళ్ళను కార్నర్ చేసే ప్రయత్నం, వాళ్ళని అసలు పార్టీ నుంచి ఎందుకు పంపించట్లేదు, వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయించట్లేదు అంటూ గగ్గోలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. సో చూడాలి, ఫలితాల తరువాత మనం ఇప్పుడు చేస్తున్న ప్రిడిక్షను, మనం ఇప్పుడు చెప్తున్న అబ్జర్వేషన్ నిజమవుతుందా లేదా అనేది.